హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ప్రతిరోజు మీరు ఇలాంటి జాబ్ అప్డేట్స్ పొందాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎవరికైతే జాబ్ అనేది వెరీ వెరీ నీడ్ ఉంటుందో వారికి తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఒక కుటుంబంలో మరి ఎవరికి కూడా మంచి ఉద్యోగం అనేది లేకపోతే గనక, మంచి సంపాదన లేకపోతే గనక ఆ కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరి ఇందులో గురుకులంలో జాబ్స్ అయితే నింపబోతున్నారు. దీంట్లో బోధన మరియు బోధనేతర పోస్టులు అయితే ఉన్నవి. పీజీటీ, జేఎల్ మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఇలాంటి పోస్టులు అయితే మరి అందులో ఇవ్వడం జరిగింది. మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, అదే విధంగా ఎలాంటి అర్హతలు ఉండాలి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే గురుకులంలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తుల యొక్క ఆహ్వానం. సో ఇలాంటి జాబ్స్ మీ జిల్లాకు సంబంధించి కూడా కావాలి అనుకుంటే గనక తప్పకుండా మీరు ఏ జిల్లా నుంచి మరి చూస్తున్నారు, మీకు జాబ్ అనేది ఖచ్చితంగా నీడ్ ఉందా లేదా కూడా కామెంట్ చేయండి. ఆదిలాబాద్ జిల్లాలోని మైనారిటీ గురుకుల పాఠశాలలు అదేవిధంగా కళాశాలల్లో ఖాళీగా ఉన్నటువంటి బోధన మరియు బోధనేతర పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు Durgam man power society chairman మరి దుర్గం శేఖర్ గారు తెలపడం జరిగింది. Telangana minority residential educational institutions సొసైటీలో దీని యొక్క పరిధిలో అప్గ్రేడ్ చేయబడినటువంటి ఈ యొక్క విద్యా సంస్థల్లో పీజీ టీచర్లు, జూనియర్ లెక్చరర్స్, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, కార్యదర్శి అంటే ఆఫీసు సబార్డినేట్ పోస్టులకి మరి నియామకాలు చేపట్టనున్నట్లు వివరించారనమాట. ఈ పోస్టుల కోసం అర్హత గల అభ్యర్థులు అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకైతే మరి దరఖాస్తులు సమర్పించవచ్చు అని చెప్పేసి తెలపడం జరిగింది. ఇంకా మనకు రెండు రోజుల సమయం ఉంది కాబట్టి తప్పకుండా ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే గనక వెంటనే అప్లై చేసుకోండి. మీ యొక్క దరఖాస్తులను ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు స్వీకరించబడతాయి. మరి ఉద్యోగ వివరాలు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. పీజీటీ ఆంగ్లం సబ్జెక్టులో ఇక్కడ ఖాళీగా ఉన్నట్టుగా ఇచ్చారు. మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి? ఎంఏ బిఈడ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. జూనియర్ లెక్చరర్ జువాలజీ, ఇది ఉమెన్ కి సంబంధించినటువంటి పోస్ట్ అండి. ఎంఎస్సి జువాలజీ బిఎడ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. జూనియర్ లెక్చరర్ బాటనీలో మరి మహిళకు సంబంధించినటువంటి పోస్ట్ ఇది. సో ఎంఎస్సి బాటనీ లేదా మైక్రోబయాలజీ బిఎడ్ అనేది అర్హతగా పేర్కొన్నారు. జూనియర్ లెక్చరర్ జేఎల్ లో మరి మ్యాథ్స్ లో ఒక వేకెన్సీ ఉంది, అది కూడా మహిళకు కేటాయించడం జరిగింది. ఎంఎస్సి మ్యాథ్స్ ఉండాలి, బిఎడ్ ఉండాలి. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఏదైనా డిగ్రీ ఉండాలి, అదేవిధంగా దాంతో పాటుగా పీజీడీసీఏ ఉండాలని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఆఫీసు సబార్డినేట్ కి సంబంధించి కనీసం ఎనిమిదవ తరగతి విద్య మరి పాస్ అయ్యి ఉండాలని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం జరిగింది. మరి జూనియర్ లెక్చరర్ పోస్టులకు కనీసం మూడు సంవత్సరాల బోధన అనుభవం తప్పనిసరి అని తెలిపారు. టీచింగ్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారండి ఇక్కడ. ఐఐటి కానీ నీట్ లో శిక్షణలో అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి వయోపరిమితి అంశం మాట్లాడినట్లయితే బోధన సిబ్బందికి ఇరవై ఒకటి నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బోధనేతర సిబ్బందికి చూడండి పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య వయస్సు ఉండాలని చెప్పేసి స్పష్టం చేశారు. దరఖాస్తు పత్రాలు గాని మరియు నమోదు అనేది ఉచితంగా అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది. ఈ నియామకాల గురించి పూర్తి వివరాల కోసం అభ్యర్థులు ఆదిలాబాద్ కలెక్టర్ చౌక్ సమీపంలోని రెవెన్యూ గార్డెన్ వద్ద గల ఆఫీసర్స్ క్లబ్ ఎదురుగా ఉన్నటువంటి Durgam man power society office number త్రీలో సంప్రదించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మీకు ఇంకా కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ యొక్క నెంబర్లో మీరు సంప్రదించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా ఉద్యోగం చేస్తేనే ఇప్పుడు కుటుంబం నడుస్తుంది అనేటటువంటి అభ్యర్థులు ఉంటే వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి.